హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగదాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే, అక్కడ మినిస్టర్ అయితే ఇంటికి వచ్చారు కాబట్టి మినిస్టరు అడుగుతూ ఉన్నారనమాట జగదాత్రిని, నువ్వు ఆ ఇన్స్పెక్టర్ కావ్య కూతురే కదా అని అంటూ ఉంటే, అంటే తెలిసి అడుగుతున్నారా లేకపోతే తెలుసుకోవాలని అడుగుతున్నారా అనేసి జగదాత్రి అంటూ ఉంటే, యువరాజ్ అయితే ఏంటి ఆ మాటలు ఏంటి అలా ఆ జగదాత్రి అలానే మాట్లాడొచ్చా అని అంటూ ఉన్నాడనమాట. అప్పుడే నిషి తిన్నగా సమాధానం ఇచ్చేకి మాత్రం రాదు కదా నీకు అనేసి అంటూ ఉంటే, నేను ఏమై అన్నాను అంటూ ఉంటే, అప్పుడే మినిస్టర్ అయితే ఏం లేదమ్మా జస్ట్ ఊరికనే అడుగుతున్నాను తెలియక అని అంటూ ఉంటే, అవునండి నేను ఆ ఇన్స్పెక్టర్ కావ్య కూతురే అని అంటూ ఉంటే, అప్పుడే అవునా అంతేలే అని అంటూ ఉంటే, ఏంటి మీ ఉద్దేశము అని అడుగుతూ ఉంటే జగదాత్రి అప్పుడే ఏముంటుందిలే అని అంటూ ఉంటే, అప్పుడే మినిస్టర్ అయితే నేను ఎందుకు వచ్చాను అంటే, మేము ఇప్పుడు నేను రేపు ప్రమాణ స్వీకరణం చేస్తున్నాను, మీరందరూ రావాలి ఇంటికి, అక్కడికి ఫంక్షన్కి రావాలి. ఇంకొకటి ఏమి అంటే, నేను ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఇదే అనమాట. నేను వైజయంతిని మా పార్టీ తరపున ఎమ్మెల్యేగా నిలబెట్టాలి అనుకుంటూ పోటీ చేపియాలి అని అనుకుంటున్నాను, మరి మీరేమంటారు అని అడుగుతూ ఉంటే, అప్పుడే ఎలక్షనా మా ఇంట్లోనా అలాంటివన్నీ లేదనమాట, రాజకీయాల ప్రకారంగా వచ్చేది లేదు అని అంటూ ఉంటే, నిన్నెవరు అడిగారు అని యువరాజ్ అన్నాడు అనమాట. ఏంటి నీకు మాకు ఇంటి పరువు నుంచి వచ్చింది కానీ నువ్వు ప్రత్యేకంగా దీని గురించి మాట్లాడే అవసరం లేదు అని అంటూ ఉంటే, వైజయంతి అంటే ఏంటి నువ్వు మాట్లాడుతున్నావా మా పర్సనల్ విషయాల్లో, అంటే మా ఇంట్లో మాట్లాడే విషయాల్లో ఎవరు మాట్లాడకూడదు అనేసి నీకు ఇంతకు ముందే చెప్పాను, అయినా కూడా నువ్వు పదే పదే ఎందుకు మాట్లాడుతున్నావు, మరీ మరీ ఎందుకు మాట్లాడుతున్నావు అనేసి వైజయంతి అనిందనమాట. అప్పుడే యువరాజు, మరి అలాగా జనాల్ని ఇంట్లో పెట్టుకుంటే మరి ఇలానే ఉంటుందమ్మా, పెట్టుకునే ముందు ఉండాలి అని అంటూ ఉంటే, అప్పుడే కేదారు అలా మాట్లాడొద్దు యువరాజ్, నేను కానీ జగదాత్రి కానీ ఇంట్లో అందరు మంచి కోసమే మేము మాట్లాడేది అని అంటూ ఉంటే, మేము కూడా నేను ఏమేం వేరేదేం అనలేలే అనేసి యువరాజ్ అన్నాడనమాట. అప్పుడే అంటే ఆ ఇన్స్పెక్టర్ కావ్య కూతురు అంటే మా నాన్న మీద కేసు పెట్టేసి మా నాన్నని చంపింది నువ్వే కదా అనేసి జగదాత్రి పైన పిల్లో విసరగానే జగదాత్రి అయితే పట్టేసుకుంటుందనమాట. అప్పుడే కేదార్ అయితే కోపం వచ్చేసి, అంటే పిచ్చి ఇంకా కుదిరినట్టు లేదు కదా మినిస్టర్, కొంచెము మినిస్టర్ గారు చూపించచ్చు కదా హాస్పిటల్కి ఎక్కడైనా పిచ్చి కుదిరేంత వరకు అని అంటూ ఉంటే, చాలా అంటే చాలా కోపం వచ్చేసి, నన్ను పిచ్చి అంటావా, నాకు మెంటల్ అంటావా, ఉండు నీ పని చెప్తాను అనేసి కేదార్ పైన గట్టిగా అరుస్తూ వెళ్తూ ఉంటే జగదాత్రి కోపంతో తోసేస్తాడనమాట. తోసేస్తుందనమాట. తోసేయగానే కింద పడిపోగానే అందరూ ఆశ్చర్యంతో చూస్తుంటారనమాట. అప్పుడే యువరాజ్, ఏంటి ఇంటికి వచ్చిన మినిస్టర్ గారితో ఇంటికి వచ్చిన వాళ్ళతోనా ఇలాగేనా నువ్వు చేసేది జగదాత్రి అనేసి యువరాజ్ అరుస్తూ ఉంటే, మరి కేదార్ పైన కేదార్ని కొట్టడానికి వస్తే నేను ఊరికనే ఉండాలా అనేసి అంటూ ఉంటే, ఏం చంపినట్టు కేదార్ని చంపినట్టు చేస్తున్నావు కదా అమ్మాయి అనేసి వైజయంతి అనిందనమాట. అప్పుడే ఏం మాట్లాడకుండా అలా అందరూ సైలెంట్గా ఉంటే, మరి ఏమంటారు మీరు, వైజయంతిని పోస్ట్ అంటే పోటీ చేయడానికి వస్తుందా లేదా అనేసి అడుగుతూ ఉంటే, అప్పుడే బాబాయ్ మీ పిన్ని మీరు ఏమంటారు అంటే, నాకు ఇష్టమే, దీంట్లో ఆలోచించేది ఏం లేదు అనేసి వైజయంతి అంటే, మరి బాబాయ్ మీరేమి అంటారు అనేసి కౌశికి అడుగుతుంటే, నాదేం లేదమ్మా, నీ ఇష్టమే నా ఇష్టమమ్మా, నీకు ఎలా నచ్చితే అలా చెయ్యమ్మా అని అంటూ ఉంటే, అప్పుడే సరే కౌశికి ఒప్పేసుకోమ్మా ఒప్పేసుకో అనేసి మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. కాకపోతే కౌశిక్ అయితే సరే మినిస్టర్ గారు మీరు అన్నంటే చేద్దాము, సరేలే మా పిన్ని పోటీ చేస్తుంది అనేసి కౌశిక్ అయితే ఒప్పేసుకుంటుందన్నమాట. జగదాత్రి కేదార్ అయితే డైరెక్ట్గా బసిరెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట. అంటే 25 ఏళ్ల క్రితము జరిగిండేది పేపర్స్ మాకు కావాలి అంటే ఆ న్యూస్ పేపర్లో ఏం జరిగింది, ఏం రాశారు మా అమ్మ గురించి అనేసి అంటూ ఉంటే, న్యూస్ పేపర్ అయితే బసిరెడ్డి తెచ్చి చూపించగానే జగదాత్రి కేదార్ అయితే షాక్ అయిపోతారనమాట. ఇది ఇలా ఉండగా మరుసటి రోజు ఇంట్లోన ఫోటోషూట్ జరుగుతుందనమాట. అంటే కేదార్ పెళ్ళికి ఒప్పేసుకున్నాడు కాబట్టి మేఘనతోన ఇక తప్పదన్నట్టు పెళ్ళి అంటే ఫోటోషూట్ జరుగుతూ ఉందన్నమాట. అది బయట కాకుండా ఇంట్లో జరుగుతూ ఉంటే, అంటే మేఘన మరియు కేదార్ ఫోటోషూట్ చేస్తూ ఉంటే బామ్మగారు అయితే బాగా ఫొటోస్ బాగా రావాలి, మరి వీడియో కూడా బాగా రావాలి అబ్బాయి అని బామ్మగారు అంటూ ఉంటే, కేదార్ అయితే మేఘనని చేయి పట్టుకొని ఇలా తిప్పుతూ ఉంటే జగదాత్రి ఫీల్ అవుతూ ఉంటే, నీ కుప్పిగంతులు ఇప్పుడే ఏం జరగడం లేదు, ఇక ఇంకా పెళ్ళికి ఏం జరుగుతాయి, పెళ్ళి కూడా ఇలానే జరిగిపోతుంది, నువ్వు ఏం చేయలేవు అనేసి జగదాత్రి అంటే, అప్పుడే ఏం జరుగుతుంది ఇంట్లోనా ఇవన్నీ జరగడము అనేసి మ్యూజిక్ ఆపేస్తుంది అనమాట. స్పీకర్ బంద్ చేయగానే ఏంటి ఎందుకు ఆపేశావు, మేము చేస్తున్నాం కదా అనేసి మేఘన అంటూ ఉంటే, నాకు ఇది నచ్చడం లేదు, మీరు ఎక్కడైనా చేసుకోవాలి అనుకుంటే బయట చేసుకోండి ఫోటోషూటు అని అనగానే, ఇక ఏంటి కేదార్ నువ్వు చేస్తావా లేదంటే నేను పాయిజన్ తాగాల అంటే, పాయిజన్ తాగాలి అనేవాళ్ళు ఇలా చేతిలో పట్టుకొని భయపడిరు తాగేస్తారు అని అంటే, నిజంగానే నేను తాగేస్తాను, భయపడించడం కాదు, అంటే నేను డ్రామా చేస్తున్నాను అనుకుంటున్నారా అని అంటే, ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు, తాగే తాగే అనేసి జగదాత్రి అయితే మేఘనాకి పాయిజన్ అయితే పోసేస్తుందనమాట. పోసేయగానే మేఘన అయితే ఇలా ఇలా యాక్టింగ్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే అది నిజంగానే పాయిజనా లేకపోతే ఆ బాటిల్లో ఉండేది అనినా అనేది మనము నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please like, share, subscribe my channel and thank you for.